ఆపద మొక్కులవాడా శ్రీనివాస, ఆపద మొక్కులవాడా శ్రీనివాస, అడుగడుగున కాపాడే తిరుమలగిరివాస, శ్రీనివాస శ్రీనివాస. జనులందరూ నీ చల్లని కనుపాపలే, జగమంతా వెళ్ళి విరిసె నీ చూపులే. జనులందరూ నీ
గోడ రేపు తీయంగానే మళ్ళీ వస్తుంది. ఆల్రెడీ మెటీరియల్ వేసింది ఉన్నది.
అవునవును, మీ ఐడియా అన్న ఏదైనా సరే నీ అన్న నీ పీరియడ్లో ఏదైనా కానీ ఒకటి చేయి.
సంవత్సరం అయిందన్న. పీరియడ్ ఏమున్నది?
దేవుడే
ఊ అంటే రేపే చాలు అవుతుంది. ఊ అంటే రేపు చాలు
ఎవరే
సంతోషం.
అవుతుంది.
ఎవరేమైనా గుడి కదా.
మీరు నిలబడతామంటే రేపు పంపిస్తారు, రేపు వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
మీకు ఒక నెల లోపల మొత్తం సీసీతో సహా మీరు రెడీ ఉండాలా? ఇప్పుడు ఏమైంది, నేను మాట్లాడితే రాజకీయం చేస్తున్నాను.
దాన్న
ఆపద మొక్కులవాడా శ్రీనివాస, ఆపద మొక్కులవాడా శ్రీనివాస, అడుగడుగున కాపాడే తిరుమలగిరివాస, శ్రీనివాస శ్రీనివాస. జనులందరూ నీ చల్లని కనుపాపలే.
పోయినసారి మన శ్రీవారి సేవా గ్రూప్ అని ఒకటి పెట్టి ముందుకెళ్ళాము.
మీరు ఎవరన్నా ఇద్దరు నంబర్లు ఇవ్వండి అన్న, మీరు నిలబడండి అంతే, థర్టీ డేస్ అయిపోతుంది అంటున్నారు.
ఒకటి శ్రీవారి సేవ గ్రూప్ చేసినాం. అయితే ఇలా డెవలప్మెంట్ దాని ఉద్దేశంతో చేసినాం. మనం వేరే ఇక్కడ ఏం పరిస్థితులు అర్థం కావు మాకు కూడా. రేపు ఒక్కసారి
ఇప్పుడు సారు చెప్
ఇప్పుడు మేము ఇప్పుడే ఇచ్చినాం అనుకో, నువ్వు అన్న పరిస్థితి కూడా రావు.
సారు చెప్తుండు కాబట్టి ఇగో ఒకటే చెప్పని
వీడేం చేసిండు అంటారు.
ఏ ఏం కాదన్న, నేను నిలబడలేక ధైర్యం లేక కాదు.
భక్తులు, సారు చెప్తుండు మీరు అందరూ ఉంటా అంటే చేస్తా అంటుండు.
కాంట్రవర్సీ క్రియేట్ చేయొద్దు, ఒకసారి పేరు పెట్టాలి.
ఇక ఇది లెక్క ఇప్పుడు మళ్ళీ అట్లా కాదు, ఇక మీరు అందరూ ఉంటా అంటే సారు చేసినాక రెడీ ఉన్నాడు. ఇక దీంట్లో ఎవరు వస్తారు ముందుకు రాండి.
ఏమంటారన్న, ఎవడో రాజకీయ నాయకుడు పనికి మనిషి వాడు వచ్చోటి మాట్లాడతాడు, గట్టిగా ఉన్నారనుకో వాడు వస్తాడన్న.
ఇక ఒకసారి మనం అదే ఇప్పుడు మనం అనుకోవాలి ఒక ఐదారు మంది గట్టిగా నిలబడితే అవుతుంది పని.
పబ్లిక్ అగెనిస్ట్ పోతానా, నేనైనా పోతానా పబ్లిక్ అగెనిస్ట్? పోము, పబ్లిక్ ఉండాలా. ఆ రోజు ఏంటంటే చెట్లు కొట్టేసి మెటీరియల్ వేసినాక మొదలు పెట్టారు. మిషన్ వచ్చి గోడ తీస్తుండే అంతే, కానీ గోడ తీయద్దు, ముందు గోడ పెట్టి గోడ తీయమని చెప్పి రేపు గోడ కట్టుడు స్టార్ట్ చేస్తారు. మీరు రెడీ ఉంటే గోడ కట్టుడు స్టార్ట్ చేస్తారు, గోడ అయినాక గోడ తీసేస్తారు. లోపల ఫిల్లింగ్ చేసి సీసీ పోసేస్తారు.
సరే కొంతమంది మొన్న గ్రూప్ అయినాము, కొంతమంది గ్రూప్ అయినాము అంటే ఉన్నారు ఇంట్లో ఉన్నోళ్ళే కానీ కొంచెం గ్రూప్ అయినాము. దానికి ఒక పని మేము మాట్లాడి ఏదైనా ఉంటే ఏ ఏ
దేవుని దగ్గర ఏం రాజకీయం లేదు, డెవలప్మెంట్ కావాలా. వచ్చినోడు నేను వచ్చి అడ్డం పడ్డా, నువ్వు చేస్తావా చేయనిస్తావా అని రెండే అడగాల. చేస్తా అంటావు ఎత్తుకో, చెయ్యి అంటావు సటుకు నడు పక్కకు పో అని చెప్పాలి. అంత రెండే మాట, నీకేం అవసరం లేదు.
నేను దానికి నువ్వు ఏదైతే రైట్ వచ్చినావు ఇక్కడ కూడా రైట్
ఏం ఏ అయిపోతుంది.
గట్టిగా
రోడ్డు రెండు కాలేదంట. ఏం లేకుంటే పది లక్షలు మొదలు అనౌన్స్ చేయగానే స్టార్ట్ అయింది. మంచిగా మీరు గ్రూప్ ఎంతమంది ఉన్నారు? ఓ ఎనభై ఎంతమంది
చెప్తున్నా.
చెప్తున్నా, మేము నిలబడితే అయిపోతుంది. సత్యనా మంచిదేనా?
అన్న.
నిలబడాలి.
అన్న, ఇటు వెనక జరుగు.
అన్నా, ఇది తీసుకురా
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఏకాదశి కావున పుష్ప ప్రసాదం చేయించారు.
అన్నా. దీన్ని డైరెక్ట్ ఎక్కి, డైరెక్ట్ ఎక్కి.
కాసు.
ఏం కాదు, ఎక్కి. ఎక్కి, ఏం కాదు సార్. అన్న, బండి కొంచెం.
ఆపద మొక్కులవాడా శ్రీనివాస, ఆపద మొక్కులవాడా శ్రీనివాస, అడుగడుగున కాపాడే తిరుమలగిరివాస, శ్రీనివాస శ్రీనివాస. జనులందరూ నీ చల్లని కనుపాపలే, జగమంతా వెళ్ళి విరిసె నీ చూపులే. జనులందరూ నీ చల్లని కనుపాపలే, జగమంతా వెళ్ళి విరిసె నీ చూపులే. నిన్ను నమ్మిన దీనుల కన్నీటి కథలు వినక కొండపై నిండు.